కోసం మా జేఏసీ గెలిపించడానికి ప్రయత్నిస్తుంది. అట్లాగే ఎవరికి సీట్లు ఇవ్వాలి? కాపు కులానికి సంబంధించిన సీట్లు ఎవరికి ఇవ్వాలి? కాపుల కష్టాలు తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. మా డిమాండ్ ఏంటంటే ఎవరికో తీసుకొచ్చి వాడు యాభై కోట్లు ఉన్నాయో వంద కోట్లు ఉన్నాయో, అసలు ఈ విశాఖపట్నంలో కాపుల కేంద్రం అండి. విశాఖపట్నం అంటేనే గతం నుంచి కూడా విశాఖపట్నం సిటీలో రెండు సీట్లు కేటాయించేవాళ్ళు. అట్లాంటిది వాళ్ళ ఒక్క సీటు కూడా లేని పరిస్థితి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళ డబ్బు ఉందని కాపు సమస్యలు తెలియని వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా దారుణం. అన్ని రాజకీయ పార్టీలకు కూడా సూచిస్తున్నాం. నిజంగా మీరు సీట్లు ఇవ్వదలుచుకుంటే ముద్రగడ ఉద్యమం గారికి అప్పటి నుంచి పనిచేస్తున్న ఇక్కడ దీంట్లో చాలామంది ఉన్నారు, మాకు అడగట్లా. దాంట్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి మా ఆకుల రామకృష్ణ గారు ముద్రగడ గారితో పాటుగా సమకాలీకులు, అనేక పోరాటాలు చేసిన వ్యక్తి. అట్లాగే మా తోట రాజీవ్ విశాఖపట్నంలో నాకు తెలిసి గత ఇరవై సంవత్సరాలు నాతో పాటు ఒక విశాఖపట్నమే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రోగ్రామ్స్కి వచ్చాడు. గ్రౌండ్ లెవెల్లో చూశాడు కాపుల కష్టాలు. మరి అలాంటి వ్యక్తులకి, అలాగే మా యేసుదాస్ గారు కాకినాడలో కాపు సద్భావన సంఘాన్ని పెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు వీళ్ళందరూ కూడా ఉద్యమాల్లో పాల్గొంటూ రాష్ట్ర వ్యాప్తంగా సొంత డబ్బులతో ప్రయాణం చేస్తూ కాపు సమస్యల కోసం పోరాడి జైలుకి వెళ్ళి మాతో పాటుగా కేసులు ఎదుర్కొంటూ ఈరోజు కూడా తిరుగుతున్న వ్యక్తులకి ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇస్తే ఈ కాపు సమస్యలు తెలుసు కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి కాపు సమస్యల మీద పోరాడుతారు. నిజంగా ఈ రోజున కొంతమంది సూచన చేశారు ఇందాక మరి శ్రీ ఉంగరాల శ్రీనివాస్ గారు, అలా శ్రీదేవి గారు, వీళ్ళందరూ ఏంటంటే కాపు కులం కోటాలో కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు అయిన తర్వాత ఈ కుల సమస్యల కోసం మాలాంటి వాళ్ళు వెళ్ళి అడిగితే చిన్న చిన్న నాయకులు అయితే మరీ ఘోరంగా మీరు రావద్దయా మా ఇంటికి, మా పైన రెడ్డి గారు చౌదరి గారు చూస్తారని కాపు కులాన్ని కరివేపాకులాగా వాడతారు విమర్శలు చాలామంది చేస్తారు. ఇది నిజం కూడా. కాబట్టి మేము ఏం తీర్మానిస్తున్నామంటే ఈరోజు మా జేఏసీలో కష్టపడిన వాళ్ళు ముగ్గురున్నారు రెడీగా అండి, ఒకళ్ళు కాదు, డబ్బు కూడా లోటు లేదండి. ఆ ముగ్గురు వ్యక్తులకి ఏ పార్టీ ఇస్తుందో మాకు తెలియదు సీటు, వారు సీటు ఇవ్వాలి. ఏ పార్టీకి ఇచ్చినా సరే మేము వాళ్ళని మనం గెలిపించుకోవాలి. అలాగే మా యొక్క డిమాండ్లు ఈరోజు పెద్దలందరూ తీర్మానించారు. బీసీ రిజర్వేషన్స్ గురించి కానీ, అలాగే కాపు భవనాల గురించి కానీ, అలాగే కాపు సమస్యలు అనేక తీర్మానాలు చేశారు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తక్షణమే వాళ్ళు ఆమోదించాలి. ఉన్న ప్రభుత్వం, రాబోయే పార్టీ కూడా ఎవరైనా నెక్స్ట్ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారో, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ముఖ్యంగా ఇరవై ఐదు శాతం ఉన్న ఈ కాపుల ఓట్ల మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఈ కాపు సమస్యల మీద వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీలో తన మేనిఫెస్టోలో పెట్టాలి, తీర్మానించాలని కోరుకుంటున్నాం. అలాగే మరొకసారి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా కాపుల్లో సమర్థులకే సీటు ఇవ్వండి, కాపు సమస్యలు తెలిసిన వాళ్ళ సీటు ఇవ్వమని తెలియజేసుకుంటూ మన ఆకుల రామకృష్ణ గారు కానీ, తోట రాజీవ్ కానీ, అలా యేసుదాసు అందరూ మా ప్రస్తుతం మా టీంలో ముగ్గురున్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళ కోసం మేము అందరం వాళ్ళకి ఏ పార్టీ సీట్ ఇచ్చినా పర్వాలేదు, మా కాపు జేఏసీ మేము అందరం రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరిగి వాళ్ళని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గాల్లో కూడా సమావేశాలు పెట్టదలుచుకున్నాం.
కెమెరా పని చేస్తుంది,
ఇంకొకటి ఏంటంటే ఈ ఎలక్షన్ ముందు నుంచి కాదండి, కాపు జేఏసీ అనేది ఏ సమస్య ఉన్నా ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల మీద కూడా మేము పోరాటాన్ని నిర్ణయించుకున్నాం.
పని చేస్తుంది. తగ్గించే వాయిస్,
ఎందుకంటే సమస్య వస్తే ఇవాళ ఉద్యోగస్తులు చెప్పుకోవడానికి ఏ నాదుడు లేడు.
గెయిన్ తగ్గించుకోవాలి.
ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఒకసారి రెడ్డి గారు, ఒకసారి చౌదరి గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు.
స్లో గెయిన్ తగ్గించరా.
పోస్టింగ్లు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. మరొక ముఖ్య విషయం, వాళ్ళు దళితులకి సన్మానం చేశారు. ఒక కాపు కోచ్ వారికి ట్రైనింగ్ ఇవ్వటం, ఆల్ ఇండియాలో వాళ్ళ పథకం సాధించడం, వారిని కూడా అభినందిస్తున్నాం.
తీసావా? ఇదే రావడం మళ్ళీ
ముఖ్యంగా చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాం. ఏ ఒక్క కాపు వల్ల కాపులు గెలవరండి.
పెడితే చాలు ఖాళీ.
ఇవాళ ఎస్సీ సోదరులే ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. మన చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు జేడి రాజశేఖర్ అనే ఎస్సీ సోదరుడు. ఆయన కాపు ఒక కాపుల వ్యక్తికి తన టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఒక జెడ్పీటీసీ సీట్ ఇచ్చాడంట. లోకేష్ గారు వారికి ఫోన్ చేసి, మీరు కాపులకి ఎట్లా ఇస్తావయ్యా, మా కమ్మ వాళ్ళకి ఇవ్వమంటే ఆయన ఇవ్వనందుకు మా వలన దళితుడికి సీట్ లేకుండా ఇన్ఛార్జి పీకి పడేశారు. అంటే కాపుల్ని నమ్మినా వారికి కూడా కష్టాలు వస్తున్నాయి ఈరోజు. మీకు ఎందుకు చెప్తున్నానంటే అత్యధిక కులం ఉన్న ఈ కాపులకి నమ్ముకున్న ఎస్సీలు కానీ వేరే వాళ్ళు కూడా కష్టపెడుతున్నారంటే మరి మా కాపు కులం మీద ఈ యొక్క వివక్ష మీరు చూపకూడదని అన్ని పార్టీలు కూడా కాపులను గుర్తించాలని కోరుకుంటూ, ఏదైనా తేడా వస్తే మాత్రం మీ అందరం కూడా ఉద్యమించడానికి ఎలక్షన్స్ తర్వాత కూడా టీం వర్క్ చేస్తున్నామని తెలియజేసుకున్నాం. Thank you very much.
Sir, మూడు టికెట్లే మీరు అడుగుతున్నారు.